Hello friends, welcome to our channel. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్లో ఏం ప్రిపేర్ చేశాను అనేది ఈరోజు వ్లాగ్లో చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పెసరట్లు వేస్తున్నానండి ఈరోజు బ్రేక్ఫాస్ట్. సో మా పాప కోసం అయితే ఫస్ట్ నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. నేను ఎప్పుడు పెసరట్టు వేసినా సరే ఖచ్చితంగా అందులోకి ఉల్లి చట్నీ ఉంటుందన్నమాట. నేను ఒక చిన్న వీడియో అయితే పోస్ట్ చేశాను ఇంతకుముందే పెసరట్టు గురించి. ఇది విజయవాడ స్టైల్ అని కూడా చెప్పాను. అంటే పెసరట్లకు ఉల్లి చట్నీ చాలా బాగుంటుందన్నమాట. మనకి ఏ చట్నీ లేకపోయినా పర్వాలేదు, ఇలా రైతాతో తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇన్ కేస్ ఇంతకుముందు షార్ట్స్లో కనుక చూడకపోయి ఉంటే ఈ వీడియో చూసి ఒక్కసారి పెసరట్టుతో రైతాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మా పాపకైతే పెసరట్టు కంప్లీట్ చేసేసాను. ఫస్ట్ అయితే ధృతికి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను. తనకు కూడా రైతాతో తినడం అలవాటు చేశాను, చాలా ఇష్టంగా తింటుందన్నమాట. అండ్ తనకు తాను తినడమే స్టార్ట్ చేసింది, అలా అలవాటు చేశాను. ఈరోజు లంచ్లోకి నేను ఫ్రైడ్ రైస్ని చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా అందులోకి కావాల్సిన వెజిటేబుల్స్ అనమాట. So let's start our cooking. So దాంట్లోకి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్స్లో తిన్నప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందో అలా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. సో ఈ బాస్మతి రైస్ అయితే మనకి సేమ్ ఆ టేస్ట్ వస్తుంది. ముందు రైస్ని నానబెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానబెడితే కనుక చాలా టేస్ట్ వస్తుంది. టేస్ట్ అంటే మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది అనమాట రైస్. బిర్యానీ చేసినా సరే, ఫ్రైడ్ రైస్ చేసినా సరే ముందు బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. సో నేను దానికి కావాల్సిన వాటర్ అయితే తీసేసుకుంటున్నాను. ముందు రైస్ని పెట్టేశాను అనమాట. కుక్కర్ విజిల్స్ వేయించేస్తే అది కుక్ అయ్యే లోపల మిగతా ప్రాసెస్ని చేయొచ్చు. అంటే వెజిటేబుల్స్ని మనం ఫ్రై చేసేసుకుంటే ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఒక త్రీ విజిల్స్ లేకపోతే టూ విజిల్స్ అయితే సరిపోతుందండి, బాస్మతి రైస్ కదా. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని అందులో half cup onions, half cup ఉల్లికాడలుకున్న onions ఉంటాయి కదండి, అవి వేసాను అనమాట. తర్వాత half cup carrot, half cup capsicum. నేను ఇవి మాత్రమే యాడ్ చేశాను. మీకు కావాలంటే బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవి మంచిగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడతాం కాబట్టి దగ్గరుండి మనం ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతుంది. ఒక టూ మినిట్స్ పాటు ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం అల్లం తరుగు వేస్తున్నానండి నేను. అల్లం ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత క్యాబేజ్ కూడా ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఉల్లికాడలు, నేను ఉల్లికాడను టేస్ట్ కోసం మాత్రమే వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. సో ఉల్లికాడలు ఫ్రైడ్ రైస్కి చాలా టేస్ట్ ఇస్తుంది. సో మళ్ళీ ఒక్క టూ మినిట్స్ పాటు ఇలాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. సో నేను యూజ్ చేసిన ప్యాన్ స్టీల్ది కాబట్టి హై ఫ్లేమ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా దగ్గరుండి ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతుంది. సో ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను నేను. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి. సో ఇందులో కారాన్ని వేయం కాబట్టి నేను మిరియాల పొడిని యాడ్ చేశాను.
ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత రైస్ అయిపోయిందండి. వేడిగా ఉన్నప్పుడే ఒక్కసారి ఇలా కలిపేసుకుంటే అది ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట ఫ్రైడ్ రైస్. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రైస్ని యాడ్ చేసేసుకుందాము. రైస్ని మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దగ్గర దగ్గరగా ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సాసెస్ని యాడ్ చేద్దామండి. One tablespoon soya sauce, one and half tablespoon vinegar, one tablespoon green chilli sauce, one tablespoon red chilli sauce. ఇవన్నీ వేసుకొని ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఫ్లేమ్ హైని పెట్టుకోవాలి, కలుపుతూనే ఉండాలండి. ఒక టూ మినిట్స్ పాటు అలా హై ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. అప్పుడు బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను నేను. కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి లాస్ట్లో, చాలా టేస్ట్ ఉంటుంది. మనం రెస్టారెంట్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ని ఇంట్లో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, సింపుల్ రెసిపీనే ఇది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనకి ఇంకా కావాలంటే వెజ్జెస్ని యాడ్ చేసుకోవచ్చు అండి. నేను కొన్ని మాత్రమే యాడ్ చేశాను. సో అన్ని రకాల సాసెస్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి మనకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. So yummy fried rice ready అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.